భారతదేశానికి పనిచేసిన ప్రధానమంత్రుల గురించి తెలుసుకుందాం. భారతదేశానికి మొట్టమొదట ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం వరకు పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి ప్రధానిగా ఎన్నికయ్యారు. గుల్జారీలాల్ నందా భారతదేశానికి రెండుసార్లు తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ మరణం తర్వాత, రెండవసారి పంతొమ్మిది వందల అరవై ఆరులో లాల్ బహదూర్ శాస్త్రి మరణం తర్వాత ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై నాలుగులో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరణం తర్వాత ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు ఒక సంవత్సరం రెండు వందల పదహారు రోజులు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇందిరాగాంధీ భారతదేశపు మొట్టమొదటి ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు వరుసగా మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో నాలుగవ పర్యాయం ప్రధానమంత్రిగా పనిచేసింది. ఆమె భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి ఏకైక కుమార్తె. మొరార్జీ దేశాయ్ జనతా పార్టీ తరపున పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు రెండు సంవత్సరాల నూట ఇరవై ఆరు రోజుల వరకు భారతదేశానికి నాలుగవ ప్రధానమంత్రిగా ఈయన పనిచేశారు. దేశంలోనే తొలి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. చరణ్ సింగ్ భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు కేవలం నూట డెబ్బై రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా పనిచేశారు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఐదు సంవత్సరాల ముప్పై రెండు రోజుల పాటు భారతదేశానికి ఆరవ ప్రధానమంత్రిగా పనిచేశారు. గాంధీ నెహ్రూ కుటుంబం నుండి ప్రధానమంత్రిగా మూడవ వాడు. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు మూడు వందల నలభై మూడు రోజుల పాటు భారతదేశానికి ఏడవ ప్రధానమంత్రిగా పనిచేశారు. చంద్రశేఖర్ పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం వరకు రెండు వందల ఇరవై మూడు రోజుల పాటు భారతదేశానికి పదకొండవ ప్రధానమంత్రిగా పనిచేశారు. పివి నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం వరకు నాలుగు సంవత్సరాల మూడు వందల ముప్పై రోజుల పాటు భారతదేశానికి తొమ్మిదవ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈయన తొలి తెలుగు ప్రధానమంత్రి. అటల్ బిహారీ వాజ్పేయి భారతీయ జనతా పార్టీ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగవ సంవత్సరం వరకు మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేశారు. హెచ్డి దేవేగౌడ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు మూడు వందల ఇరవై నాలుగు రోజులు పదకొండవ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇందర్ కుమార్ గుజ్రాల్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు మూడు వందల ముప్పై రెండు రోజుల పాటు భారతదేశానికి పన్నెండవ ప్రధానమంత్రిగా పనిచేశారు. మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగవ సంవత్సరం వరకు పది సంవత్సరాల నాలుగు రోజుల పాటు భారతీయ జాతీయ కాంగ్రెస్ సభ్యుడైన మన్మోహన్ సింగ్ పదమూడవ ప్రధానమంత్రిగా పనిచేశారు. నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుంచి నేటి వరకు మూడు సార్లు భారతదేశానికి పద్నాలుగవ ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. ఈయన రెండు వేల పన్నెండవ శాసనసభ ఎన్నికల్లో గుజరాత్ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు.